రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో బైబిల్ నేర్చుకుందాం గ్రూపులో ఉన్న విశ్వాసులందరికీ అనేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. గత దినాలలో నిర్గమకాండాన్ని మీరు చదివి క్విజ్లో పాలు పొంది అనేక వాక్య సత్యాలు తెలుసుకుని ఉన్నారు అని ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. ఈ సమయంలో నిర్గమకాండం యొక్క క్లుప్త వివరణ మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. మొదటి అధ్యాయంలో 70 మందిగా వెళ్ళిన ఇశ్రాయేలీలు విస్తరించి లక్షల కొలదిగా అభివృద్ధి చెందారు. యోసేపు మరణించిన తరువాత యోసేపును ఎరుగని ఒక క్రొత్త రాజు వారిని శ్రమ పెట్టడం ప్రారంభించారు. ఆ శ్రమలకు తట్టుకోలేక దేవునికి మొర్రపెట్టగా దేవుడే దిగివచ్చి మోషేతో మాట్లాడి మోషే అహరోనులను ఇశ్రాయేలీల పితరుల యొద్దకు పంపగా వారు దేవుని యొద్ద నుంచి పంపబడిన ప్రవక్తులుగా వారిని నమ్మడం జరిగింది. ఇది 5వ అధ్యాయం వరకు ఉన్న సంగతులు. 6వ అధ్యాయంలో మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి 11 సూచక క్రియలను, అనగా కర్రను పడవేస్తే పాముగా మార్చబడటం, నీళ్లు రక్తముగా మారడం, కప్పలను రప్పించడం, నేల ధూళితో పేలు చేయడం, ఈగల గుంపులను రప్పించడం, పశువులకు బాధాకరమైన తెగులు రావడం, దద్దుర్లతో కూడిన పొక్కులు రావడం, మిడతలను రప్పించడం, వడగండ్లు కురిపించడం, చిక్కని చీకటిని రప్పించడం, ఐగుప్తు తొలిచూలును హతము చేయడం అనే 11 సూచక్రియలను చేసి దేవుని బాహుబలము చేత తన ప్రజలైన ఇశ్రాయేలీలను బయటికి రప్పించారు. ఎర్ర సముద్రం రూపంలో వారికి ఆటంకం ఎదురైనప్పుడు శక్తిగల దేవుడు తూర్పు గాలి చేత సముద్రమును చీల్చి ఆ చీల్చబడిన సముద్రములో తన ప్రజలైన వారిని ఆరిన నేల మీద నడిపించారు. శత్రువులను అదే సముద్రములో ముంచివేశారు. పగలు మేఘస్తంభములోను రాత్రి అగ్నిస్తంభములోను ఉండి పితరులను నడిపించారు. మారాజలమును మధురముగా మార్చారు. ఇవి 15వ అధ్యాయం వరకు జరిగిన సంగతులు. 16 నుండి ఆహారమును ఆకాశము నుండి కురిపించడం, బండలో నుండి నీళ్లను రప్పించడం, పూరేళ్లను వారి కొరకు సముద్రములో నుంచి రప్పించి వారిని పోషించడం, యెహోషువ యుద్ధము చేసి అమాలేకీయుల మీద విజయం సాధించడం, ఈ విధముగా 17వ అధ్యాయం వరకు జరిగింది. 18వ అధ్యాయంలో మోషే మామ యొక్క సలహాతో 1000 మందికి, 100 మందికి, 50 మందికి న్యాయాధిపతులను ఏర్పరచడం జరిగింది. 19వ అధ్యాయంలో మోషేను కొండ మీదకి రమ్మని ఉపవసించడానికి పిలవడం జరిగింది. మోషే కొండ మీదకి వెళ్ళి ఉపవసించి మనందరికీ సత్యము గల ఆజ్ఞలు, న్యాయ విధులు, కట్టడలు గల ధర్మశాస్త్రాన్ని అందించారు. 25వ అధ్యాయంలో ప్రజల మధ్య నేను నివసించడానికి ప్రత్యక్షపు గుడారాన్ని నిర్మించవలనని తెలియజేశారు. ప్రత్యక్ష గుడారము 3 భాగాలుగా ఉండాలి. మొదటిది ఆవరణము. ఆవరణములో బలిపీఠము, గంగాళము ఉండాలి. రెండవది పరిశుద్ధ స్థలము. పరిశుద్ధ స్థలములో ఉత్తరమున సముఖపు రొట్టెలు బల్ల, దక్షిణమున దీపవృక్షము, అడ్డతెర ఎదుట ధూపవేదికను ఉంచాలి. అడ్డతెర కెరూబులు గలదిగా ఉండాలి. అడ్డతెర వెలపల, అడ్డతెర లోపల అతి పరిశుద్ధ స్థలం, అందులో మందసము ఉండాలి.
కరుణాపీఠము మీద మందసమును ఉంచి దానిని కప్పుటకు 2 కెరూబులను చేయించాలని మోషేకు తెలియజేయించారు. 26వ అధ్యాయంలో 10 తెరలతో ఒక మందిరాన్ని చేయవల్లని ప్రభు బయలుపరిచారు. వాటి కొలతలను ఇవ్వడానికి ప్రభువే మోషేకు తెలియజేయించారు. ఆ పరిశుద్ధ స్థలములో సేవ చేయడానికి అహరోను వంశస్థులను యాజకత్వమునకు ప్రభువు నియమించుకున్నారు. యాజక వస్త్రాలను ప్రత్యేకపరచాలి, అభిషేక తైలమును తయారు చేయాలి అనే విషయాలను కొండ మీద మోషేకు బయలుపరిచారు. 32వ అధ్యాయంలో ఇశ్రాయేలీయులు దూడను చేసుకుని పూజిస్తున్న సమయంలో దేవుడే ఎరిగిన వాడే మోషేను పంపించి ప్రజల దుస్థితిని జ్ఞాపకం చేశారు. మోషే వచ్చి అక్కడ ఆ కార్యానికి ప్రేరేపించిన కొంతమందిని లేవీల ద్వారా హతం చేయించారు. ఈ ప్రకారముగా దేవుడు మోషేతో కొన్ని విషయాలు తెలియజేశారు. 33వ అధ్యాయంలో నా సన్నిధి మీతో వస్తాది, నా మంచితనమంతా తెలియజేశాను, నిన్ను చూడాలి అని మోషే తన కోరికను బయలుపరిచినప్పుడు నన్ను చూచిన నరుడు బ్రతకడు అని 33వ అధ్యాయంలో తెలియజేశారు. 34వ అధ్యాయంలో రెండవ మారు ఉపవాసం ఉండి మరలా రాతి పలకలను ప్రభు దగ్గర నుంచి మోషే పొందుకున్నారు. 35వ అధ్యాయము ఆ తరువాత బెసలేలును యూదాగోత్రము నుండి, అహోలియాబును దానుగోత్రము నుండి అభిషేకించి ప్రత్యక్షపు గుడారము యొక్క పనంతటిని చేయడానికి ఏర్పరచుకున్నారు. ఇశ్రాయేలీలకు మోషే తెలియజేసి వెండి బంగారములను ప్రేరేపించబడిన వారు తీసుకురావాలని తెలియజేయగా వారెంతో ఉత్సాహంతో విస్తారమైన వెండి బంగారాలను దేవుని పని కొరకై వారు సమర్పించారు. ఈ ప్రకారముగా అహోలియాబు, బెసలేలు మోషే ఆజ్ఞాపించిన ఆ పనంతటిని చేయగా ఇశ్రాయేలీలు 2వ నెల మొదటి తారీఖు మొదటి నెలలో ప్రత్యక్షపు గుడారమును మోషే చేతుల మీద ప్రతిష్ఠించడం జరిగింది. ఆ ప్రతిష్ఠించిన మందిరములో దేవుని యొక్క తేజస్సు నింపబడింది. ఇది 40 అధ్యాయములో ప్రత్యక్షపు గుడారపు ప్రతిష్ఠ ఆరాధన వ్రాయబడింది. ఈ ప్రకారంగా నిర్గమకాండ వివరణ మీకు తెలియజేయడానికి ప్రభు కృప చూపించారు. మీరు కూడా దేవుని యొక్క మహిమతో నింపబడి ఇశ్రాయేలీయుల వలె ఐగుప్తులో నుంచి విడుదల పొంది నిత్యరాజ్యమైన పరలోకానికి చేరుకోవాలని తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. ఈ నిర్గమకాండ వివరణ మీ ఆత్మీయ జీవితాలకు మేలుకరంగా మార్చబడునుగాక. ఆమేన్.